హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి dwakra mahilalu అదిరిపోయే శుభవార్త రావడం జరిగింది. ప్రతి ఒక్క dwakra మహిళకు పదివేల రూపాయలు రాబోతున్నాయి. సో ఈ పదివేల రూపాయలు రావడానికి మీరు ఏ ఏ డాక్యుమెంట్స్ ఇవ్వాలి, ఎక్కడ ఇవ్వాలి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పట్టణ ప్రాంతంలో పేదలకు ప్రభుత్వ సేవలు సులభంగా అందించాలని లక్ష్యంతో డిజిటల్ లక్ష్మి పేరుతో కొత్త కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నారు. సో ఈ పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా దశల వారీగా పదివేల డిజిటల్ కియోస్క్ కేంద్రాలు ఏర్పాటు చేయాలని ప్రణాళికలు రూపొందించారు. ఈ కేంద్ర నిర్వహణ బాధ్యత స్వయం సహాయక సంఘాలకు చెందినటువంటి మహిళల చేతుల్లో ఉండేలాగా చూస్తున్నారు. ముఖ్యంగా డిగ్రీ చదివినటువంటి dwakra mahilalu ఉపాధి అవకాశాలు కల్పించేలా ఈ అవకాశాన్ని ఉపయోగిస్తున్నారు. ప్రతి మూడు వందల కుటుంబాలకు కియోస్క్ ఏర్పాటు చేసే విధంగా వ్యవస్థ రూపొందిస్తున్నారు. సో కేంద్రాల్లో ప్రజలకు దాదాపుగా ఇరవై రకాల డిజిటల్ సేవలు అందుబాటులో ఉంటాయని అధికారులు చెబుతున్నారు. ఆన్లైన్ ద్వారా ప్రభుత్వ పథకాలకు దరఖాస్తు చేసుకోవడం, రేషన్ కార్డు అప్డేట్ చేయడం, ఉద్యోగాల దరఖాస్తులు సమర్పించడం వంటి సేవలు లభిస్తాయి. అంతేకాకుండా బస్సు, రైలు టికెట్ బుకింగ్ చేయడం కూడా వీటిలో భాగమే. సో కియోస్క్ కేంద్రాల ఏర్పాటుకు అవసరమైనటువంటి కంప్యూటర్లు, ప్రింటింగ్ స్కానర్లు వంటి పరికరాల కొనుగోలుకు రెండు లక్షల వరకు బ్యాంకు రుణం అనేది పొందే వీలుంటుంది. మొదటి దశలో మనకు విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు, తిరుపతి, కడప వంటి పది నగరాల్లో నాలుగు వేల కియోస్క్ కేంద్రాలు ప్రారంభిస్తున్నారు. అవే కాకుండా అసంఘటిత కార్మికుల కోసం ఈశ్రమ్ రిజిస్ట్రేషన్లు కూడా ప్రారంభించబోతున్నారు. దీని ద్వారా ఏంటంటే dwakra mahilalu ఇవి కొనుక్కొని వాళ్ళు లాభాలు అనేవి ఆర్జించవచ్చని చెబుతున్నారు. ఈ కియోస్క్ కేంద్రాలు ఏర్పాటు చేయనున్నారు. ఒకే చోట పొందేటటువంటి అవకాశం మనకు లభిస్తుందని చెబుతున్నారు. సో ఈ విధంగా డిగ్రీ చదువుకున్నటువంటి dwakra mahilalu శుభవార్త రావడం జరిగింది. ప్రతి నెల కూడా ఇంత అమౌంట్ అని చెప్పి ఇవ్వడం జరుగుతుంది. అంటే మ్యాక్సిమం పదివేల రూపాయల వరకు ఇస్తారు. ఈ పథకాన్ని త్వరలోనే ప్రారంభిస్తారు. So total information the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.